లేట్ అవుతుంది, త్వరగా వెళ్ళాలి. Good morning, please sit down. Attendance చెప్పండి. Roll number one, roll number two, roll number three, roll number five. ఎందుకు అబ్సెంట్? ఓకే, ఇవాళ ఏం లెసన్ చెప్పుకుందాం? చెప్పు ఏంటి? ఏది ఇలా తీసుకురా. కూర్చో కూర్చో కూర్చో. నేను వెంటనే డాక్టర్ కాల్ చేస్తాను. హలో డాక్టర్, స్కూల్లో మాకు కొంచెం ప్రాబ్లం ఉంది, ఇక్కడికి రండి.
వస్తున్నాం డాక్టర్. టీచర్. Okay ma'am.
ఉండు.
పిల్లలు సైలెంట్ ఉండండి, డాక్టర్ వస్తున్నాడు. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం టీచర్.
మా స్టూడెంట్ మా స్టూడెంట్కి కడుపు నొస్తుందంట, కొంచెం చూడండి ప్లీజ్.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
కూర్చోండి డాక్టర్.
పొద్దున పొద్దున ఏం తిన్నావు? అన్నం కడుక్కొని తిన్నావా? ఇప్పుడు నుంచి చేతులు కడుక్కొని తిన్నాను.
నా
ఇది ఎలా కడుక్కొని పిల్లలు చెప్పు.
ఓకే మేడం అండి.
Okay madam. First hello students, మీరంతా చేతులు శుభ్రం చేసుకొని కడుక్కొని తింటున్నారా? అలా కాదు చేతులు కడుక్కుంటే. ఫస్ట్ వాటర్ తీసుకొని ఎలా కడుక్కుంటున్నారు మీరు?
అడుగు.
అలా కాదు కడుక్కుండేది. ఫస్ట్ వాటర్ తీసుకొని తర్వాత సోప్ తీసుకొని బాగా నురుగొచ్చేంత వరకు రుద్దుకోవాల. తర్వాత ఇట్లా ఇట్లా అని మళ్ళీ ఫస్ట్ నేను ఎలా చెప్తే అలా చేయండి. ఫస్ట్ నీళ్ళు తీసుకొని చేతికి తడిపి చేసుకొని ఇలా ఇలా అనండి, మొత్తం అతుక్కుంటుంది నీళ్ళు. తర్వాత సోప్ తీసుకొని ఇలా ఇలా అనండి, నురుగు మొత్తం తడేంత వరకు అనుకొని తర్వాత సోప్ తీసుకొని మళ్ళీ నురుగు వచ్చేంత వరకు అనుకోవాల.
తర్వాత ఇలా అనకాల, ఆ వాళ్ళ చేతికి వాళ్ళ చేతికి. తర్వాత ఇలా అనాల రెండు చేతులకు. తర్వాత ఇలా.